ఎదుటివారి యొక్క కంటి దృష్టి తొలగి పోవాలంటే చేయవలసినవి: ఉదయం స్నానం చేసి నీటిలో చిటికెడు పసుపు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. నిద్రించే సమయంలో దిండు కింద నిమ్మకాయలను ఉంచి ఉదయం వాటిని బయట పడేస్తే దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. తెల్లతాడు చేతికి లేదా కాలికి కట్టుకొని బయటకు వెళ్తే ఘోరమైన నరదృష్టి కూడా దరి చేరలేదు. ఒక తెల్లటి కాగితంపై శ్రీరామ అనే నామాన్ని 108 సార్లు రాసి ఆ కాగితాన్ని తలదిండు క్రింద పెట్టి నిద్రిస్తే నరదిష్టి తొలగిపోతుంది. ఉప్పుతో 3 సార్లు పైనుండి కిందకు తిప్పి ఆ ఉప్పును బయట పడేస్తే వ్యక్తికి పట్టిన దిష్టి తొలగిపోతుంది. బూడిద గుమ్మడికాయను 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు గుండ్రంగా తిప్పి ఎవరూ లేని ప్రదేశంలో లేదా నీటిలో విడిచి పెట్టాలి. నరదిష్టితో అనారోగ్యం పాలైన వారు హనుమాన్ చాలీసాను 9 సార్లు పారాయణ చేసి హనుమాన్కు 3 అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇతరుల నరదృష్టి వలన విపరీతమైన సమస్యలతో ఉన్నవారు అమ్మవారి ఆలయంలో ఎర్రటి చీరను, ఎరుపు గాజులు సమర్పించాలి.